అంకిత్ జువెలర్స్ నే పెట్టుబడిగా పెట్టాడు. షాద్ నగర్ జనాలకు అంకితం ఇచ్చేలా నమ్మించి నిలువునా ముంచేశాడు.
ఈరోజు షాద్నగర్ పోలీస్ స్టేషన్ నందు ఈ గోల్డ్ స్కీమ్ మరియు చిట్టీల వ్యాపారం మరియు బంగారం నగలు చేసిస్తామని చెప్పి పేరుతో జనాలను మాయమాటని చెప్పి మోసం చేసిన నేరస్తుని అరెస్టు విషయమై ఇటీ ప్రెస్ మీట్ ప్రెస్ నోట్ ఆ, రిలీజ్ చేయడం జరుగుతుంది.
అంకిత్ జువెలర్స్ యజమాని ఘనకార్యం జనాలను నమ్మించి కోటి రూపాయలు ముంచిన వైనం.
తేదీ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఫిర్యాది అయినటువంటి కావలి ప్రభాకర్ పిఎస్కి వచ్చి దరఖాస్తు ఇచ్చినాడు. ఏమనగా, షాద్నగర్ నుండి అంకిత్ జ్యువెలర్ షాప్ ఓనర్ అయినటువంటి ఆవుల ఔసలి నరే- నరేష్ అనే వ్యక్తి లక్ష్మీనరసింహ గోల్డ్ సేవింగ్ స్కీమ్ మరియు చిట్టీల వ్యాపారం పేరుతో జనాలను మాయమాటని చెప్పి ఫిర్యాది మరియు తనకు తెలిసిన కొంతమంది వ్యక్తుల వద్ద బంగారం షాపు చూయించి గోల్డ్ స్కీమ్ మరియు చిట్టీల వ్యాపారం పేరుతో వారి వారి దగ్గర నుండి దాదాపు ఒక కోటి రూపాయల వరకు తీసుకొని మోసం చేసినట్లు షాద్నగర్ పోలీస్ స్టేషన్ నందు దరఖాస్తు ఇవ్వగా, ఇటీ దరఖాస్తును అనుసరించి crime number six seventy five of two thousand twenty five under section three one six clause two, three one eight clause four B N S and section three, section four and five F C and C S B A Act Shadnagar నందు కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు తేదీ పదిహేడు రెండు ఇరవై ఎనిమిది నాడు ఇటు కేసును షాద్నగర్ పోలీసులు టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా కేసు కేసును ఛేదించడం జరిగింది. ఇటు కేసులో ముఖ్య నిందితుడైనటువంటి ఔసలి నరేష్ను అరెస్ట్ చేసి విచారించగా నిందుడు నిందితుడు రెండు వేల ఇరవై మూడులో పరిగి రోడ్డు షాద్నగర్ నందు అంకిత్ జ్యువెలరీ పేరుతో షాపు ప్రారంభించడం జరుగుతుంది. ఇటు షాపు స్టార్ట్ చేసినాడు. అదే సమయంలో జనాలకు నమ్మకం కలిగించి శ్రీ లక్ష్మీనరసింహ గోల్డ్ సేవింగ్ స్కీమ్ పేరుతో గోల్డ్ స్కీమ్ నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఇరవై నెలలు కట్టాలి, ఇలా జం జనాలకు నమ్మకం కలిగించినాడు. అదే నమ్మకంతో నేరస్తుడు చిట్టీల వ్యాపారం స్టార్ట్ చేసినాడు. ఈ విధంగా నమ్మకం కలిగించి జనాలకు దగ్గర నుండి బంగారు వస్తువులు తయారు చేసి ఇస్తానని చెప్పి అడ్వాన్స్గా ఎనిమిది తులాలు తీసుకొని డబ్బులు తీసుకున్నాడు. నేరస్తుడు ఎలాగైనా పైన తీసుకున్న డబ్బులు తిరిగి ఇవ్వకూడదని అనే నెపంతో ఇక్కడి నుంచి దాదాపు ఒక కోటి రూపాయల వరకు జనాలందరినీ మోసం చేసి పరారీ కావడం జరిగింది. ఇన్ని రోజులు నేరస్తుని గురించి ఆ, వె- వెతకడం జరిగింది. ఇందులో ముఖ్యంగా టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా, టవర్ డంప్ ఆధారంగా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది మరియు అతన్ని విచారించడం జరిగింది. ముఖ్యంగా నేరస్తుడు ఈ లక్ష్మీనరసింహ గోల్డ్ సేవింగ్ స్కీమ్ అని, అదేవిధంగా అంకిత్ జ్యువెలర్స్ అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి డబ్బులు వసూలు చేసి ఒకరికి ఒకరు తెలియకుండా ఒకరు తెలియకుండా ఒకరి దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తా అని చెప్పేసి ఆశ చూపించి ఈ విధంగా దాదాపు కోటి రూపాయల వరకు జనాలను మోసం చేసి పరారీ చేయడం జరిగింది. ఇది అప్పట్లో కేసు నమోదు చేసి తేదీ ఈరోజు ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని నుంచి ఈ గోల్డ్స్కి సంబంధించినటువంటి ఏదైతే మెటీరియల్ ఎవిడెన్స్ మరియు డైరీలు కానీ ఆ స్కీమ్స్ సంబంధించిన పేపర్స్ కానీ ఇవన్నీ కార్డ్స్ కానీ సీజ్ చేయడం జరిగింది. మరియు ముద్దాయి నుంచి ఫోన్లు చేయడం జరిగింది. ఇటు ముద్దాయి యొక్క అసెట్స్ ఏమున్నాయి అనేది మేము గుర్తించడం జరుగుతుంది. తదుపరి దర్యాప్తులో అతను ఈ డబ్బును, ఈ అక్రమంగా సంపాదించిన డబ్బును ఎక్కడెక్కడ మళ్లించాడనే విషయం మీద మా దర్యా తదుపరి దర్యాప్తులో అతను పోలీస్ కస్టడీ తీసుకొని మేము అతని నుంచి రికవర్ చేయడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా ఇటు కేసు ఛేదనలో మా శంషాబాద్ డీసీపీ గారు రాజేష్ సార్ గారు మరియు అడిషనల్ డీసీపీ రామ్ కుమార్ గారు మరియు షాద్నగర్ ఏసీపీ శ్రీ రంగస్వామి గారి పర్యవేక్షణలో చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా D I Venkateswarlu and D S I Sivareddy మరియు క్రైమ్ టీం అయినటువంటి మోహన్, కరుణాకర్, జాకీర్, రాజు మరియు రఫీ ఈ కేసును ఛేదించడంలో కీలకంగా పాత్ర వహించడం జరిగింది. వారికి తగిన రివార్డులు పై అధికారుల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలు మా పోలీసు వారికి నమ్మకం విన్నపం ఏమిటంటే, ఇలాంటి మోసాలకు పాల్పడుతున్న వారిని ఎవరు నమ్మొద్దని మా యొక్క ముఖ్యంగా సూచన చేయడం జరుగుతుంది. బాధితులు ఎవరైనా ఇంకా ఉంటే మా పోలీస్ స్టేషన్ అప్రోచ్ కాగలరని కోరడం జరుగుతుంది. Thank you very much.